Devara story leak చేసిన మరాఠీ బ్యూటీ, ఎన్టీఆర్ భార్యగా ఆ హీరోయిన్. జూనియర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా దేవర. డైరెక్టర్ koratala siva తెరకెక్కిస్తున్న ఈ మాస్ యాక్షన్ డ్రామాలో తారక్కి జోడీగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్, టీజర్ అంచనాలను మరింత పెంచేశాయి. ఇందులో బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలో నటిస్తున్నారు. భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ మూవీని రెండు భాగాలుగా తీస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత తారక్ నటిస్తున్న సినిమా కావడంతో దేవరాపై అటు నార్త్ ఇండస్ట్రీలో ఓ రేంజ్లో హైప్ నెలకొంది. ఇందులో సరికొత్త మాస్ అవతారంతో కనిపిస్తున్నారు ఎన్టీఆర్. ఇటీవల విడుదలైన పోస్టర్ మూవీపై ఆసక్తిని కలిగించింది. ఇక ఈ సినిమాలో జాన్వీతో పాటు మరో హీరోయిన్ కూడా నటిస్తున్న సంగతి తెలిసిందే. మరాఠీ, తమిళంలో అనేక సినిమాలు చేసిన గుజరాతీ అమ్మాయి శృతి మరాఠే ఈ సినిమాలో కీలక పాత్రలో కనిపించనుందని ప్రచారం నడిచింది. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ రాలేదు. దేవరా చిత్రంలో గుజరాతీ అమ్మాయి నటిస్తుందని వస్తున్న వార్తలు ఇప్పుడు నిజమయ్యాయి. కొన్నేళ్లుగా వినిపిస్తున్నట్లుగానే దేవరా సినిమాలో శృతి మరాఠే నటిస్తున్నట్లు స్వయంగా ఆ ముద్దుగుమ్మే వెల్లడించింది. ఇందులో ఆమె పాత్రతో పాటు దేవరా స్టోరీ కూడా లీక్ చేసింది. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శృతి మరాఠే మాట్లాడుతూ దేవరా సినిమాలో తాను నటిస్తున్నట్లు ఇప్పటికే సోషల్ మీడియాలో ప్రచారం జరిగిందని, అయితే ఆ సినిమాలో తాను దేవరాకు భార్యగా కనిపిస్తుందని తెలిపింది. అక్టోబర్ పదిన ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేస్తున్నారు. ఎన్టీఆర్ అభిమానుల మాదిరిగానే తాను కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నానని చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు శృతి చేసిన కామెంట్స్తో దేవరా మూవీపై మరింత క్యూరియాసిటీ ఏర్పడింది. ఈ సినిమాలో ntr devara పాత్రలో కనిపించనున్నారు. అలాగే జాన్వీ తంగం పాత్రలో నటిస్తోంది. ఇన్నాళ్లు జాన్వీ తారక్ జోడీగా కనిపించనున్నారని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు దేవరా భార్యగా శృతి మరాఠే కనిపిస్తోందని తెలియడంతో ఈ మూవీలో తారక్ డ్యూయల్ రోల్ ఉంటుందని స్పష్టత వచ్చేసింది. అలాగే తారక్ తండ్రి కొడుకులుగా కనిపించనున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే దీనిపై ఇప్పటికే ఎలాంటి క్లారిటీ రాలేదు. ప్రస్తుతం దేవరా షూటింగ్ గోవాలో జరుగుతోంది. ఇటీవల సముద్రంలో షూటింగ్కు సంబంధించిన వీడియో లీక్ అయిన సంగతి తెలిసిందే. ఈ చిత్రాన్ని పెద్ద ఎత్తున అక్టోబర్ పదిన రిలీజ్ చేస్తున్నారు.